ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఈరోజు ఈ సమ్మర్ స్పెషల్గా నేను ఫాలో అయ్యే డైట్ ప్లాన్ని మీ అందరితో పంచుకోబోతున్నాను. సహజంగా సమ్మర్ అంటే మామిడి పళ్ళు. మామిడి పళ్ళు ఇష్టపడని వారంటే ఉండరు. ఈ రెండు నెలలు మిస్ అయితే మళ్ళీ సంవత్సరం అంతా తినడానికి ఉండదు కదా, బాగా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. అన్ని పళ్ళ కంటే మామిడి పళ్ళను కొద్దిగా ఇష్టంగా ఎక్కువగా తింటూ ఉంటాం. మామిడి పళ్ళు తినేసరికి అందరం ఒక కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు వెయిట్ పెరుగుతారు. ఏంటంటే మామిడి పళ్ళు ఎఫెక్ట్ అంటుంటారు. మరి నేను వెయిట్ పెరగకుండా మామిడి పళ్ళు తిని కూడా ఎట్లా మేనేజ్ చేస్తుంటానో నేను ఫాలో అయ్యే పర్సనల్ టెక్నిక్ మన ఫాలోవర్స్ కూడా అందిస్తే బాగుండని ఈరోజు స్పెషల్గా మీ కొరకు ఆ విషయం. నేను ఎంత వెయిటో మీకు తెలుసు కదా, ఏదో కెమెరాలు ఎట్లా చూస్తే మీరు రాజుగారు కొద్దిగా లావుగా ఉన్నారు, కొంచెం ఎత్తుగా ఉన్నారు అనుకుంటారు. నేను నూట అరవై మూడు సెంటీమీటర్లు, ఐదు అడుగులు ఐదు అంగుళాలు, ఇది హైట్ తక్కువ, పొట్టి. నేను యాభై ఎనిమిది కేజీలు ఉండాలి పుస్తకాల లెక్కల ప్రకారం, ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం కరెక్ట్గా ఫిఫ్టీ ఎయిట్ ఐడియల్ వెయిట్. కానీ నేను ఎప్పుడు ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెనే మెయింటైన్ చేస్తుంటా. సమ్మర్ వచ్చినప్పుడు కూడా ఫిఫ్టీ సెవెన్ దాటి ఫిఫ్టీ ఎయిట్కి వెళ్ళకూడదు, ఫిఫ్టీ ఎయిట్ కూడా దాటకూడదు. ఎప్పుడు కూడా ఫిఫ్టీ ఎయిట్కి ఒక ఒక గ్రాము కూడా పెరగకూడదని నా టార్గెట్ ఎప్పుడు కూడా. అందుకని సమ్మర్ వచ్చినప్పుడు ఫిఫ్టీ ఎయిట్కి ఒక్క గ్రాము కూడా పెరగకుండా ఉండటం కోసం నేను రెండు పూట్ల మామిడి పళ్ళను వాడినప్పుడు కూడా మరి ఎలా మెయింటైన్ చేస్తాను, నా షెడ్యూల్ ఎలా ఉంటుందో సమ్మర్లో మీకు ఒకసారి చెప్తాను. మామూలుగా మేము తెల్లవారుజామున నాలుగింటికి మూడున్నరకి లేచినప్పుడు లీటర్న్నర నీళ్లు తాగేస్తాం. చక్కగా మోషన్ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి చేసుకుంటే మంచిగా మార్నింగ్ మనసుకి బాడీకి డీటాక్స్ అయిపోతుంది. మెడిటేషన్ చేయటం ద్వారా మెంటల్ డీటాక్స్, నీళ్లు త్రాగి యోగా ఇట్లాంటివన్నీ చేసుకోవడం ద్వారా ఫిజికల్ డీటాక్స్. మళ్ళీ ఎనిమిదిన్నర తొమ్మిదింటికో పదిలోపు ఇంకొకసారి లీటర్న్నర నీళ్లు తాగేస్తాను. ప్రేగులు క్లీన్ అయిపోయి ఇటు నీళ్ళు వచ్చేస్తాయి, బాడీ అంతటికి వాటర్ వెళ్ళేసి టాక్సిన్స్ ఎయిటీ పర్సెంట్ యూరిన్లో పట్టుకొచ్చేస్తాయి. మార్నింగ్ అసలు లెవెన్ వరకు ఒట్టి నీళ్ళ మీదే నేను ఉంటాను ఎప్పుడు, ఇంకేమీ టచ్ చేయను సహజంగా. ఒక్కోసారి పది వరకు ఉంటాను, ఒక్కోసారి లెవెన్ వరకు గ్యాప్ ఇస్తాను సమయాన్ని బట్టి. ఈ సీజన్లో అయితే నేను ఒక గ్లాసు మ్యాంగో జ్యూస్ తాగుతాను రోజు పదకొండు గంటలకి. మూడు వందల యాభై ఎంఎల్ మ్యాంగో జ్యూస్ అంటే చిన్న రసాలు అనుకోండి, ఒక నాలుగు రసాలు తీస్తే ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది, ఐదు రసాలు కానీ చిన్న రసాలు. చెరుకు రసాలు అయితే ఒక మూడు చెరుకు రసాలు తీస్తే కానీ ఒక గ్లాస్ జ్యూస్ మూడు వందల యాభై ఎంఎల్ రాదు మనకి. అంటే ఒక మూడు మ్యాంగోస్ నాలుగు మ్యాంగోస్ తిన్నట్లే ఇక్కడ మూడు వందల యాభై ఎంఎల్ జ్యూస్ అంటే ప్యూర్ జ్యూస్, ఇక అందులో ఏమీ కలపకుండా అట్లాడితే ఒక గ్లాస్ తాగుతాను. మరి ఇక్కడ దగ్గర దగ్గర మూడు వందల యాభై ఎంఎల్ జ్యూస్ అంటే సుమారుగా మూడు వందల క్యాలరీలు వరకు వచ్చేసినట్టు ఈ గ్లాస్ జ్యూస్. అంటే ఇక్కడ ఇంత క్యాలరీ కౌంట్ ఇంక్రీజ్ అయింది కదా. మరి వెజిటబుల్ జ్యూస్ అయితే నూట యాభై వస్తుంది, మరి ఫ్రూట్ జ్యూస్ అయితే నూట యాభై వచ్చింది. ఇక్కడ మ్యాంగో జ్యూస్ తాగినందుకు మూడు వందల క్యాలరీల వరకు దగ్గర దగ్గర వెళ్ళిపోతున్నది. వన్ ఫిఫ్టీ క్యాలరీ కౌంట్ని ఇంక్రీజ్ చేసేసుకున్నాం కదా, దాన్ని బ్యాలెన్స్ చేయాలి టెక్నిక్ అది. అందుకని నేను లంచ్లో ఏం చేస్తాను తెలుసండి, ఇక్కడ పెరిగిన క్యాలరీస్ని కట్ చేయటం కోసం నేను కంప్లీట్గా పుల్కా కూడా టచ్ చేయను అసలు. ఒక్క పుల్కా కూడా తిన్నండి లంచ్లో, ఒట్టి కర్రీస్ తింటా నేను. పప్పు ఆకుకూర వేసి వండుతారు రోజు ఆశ్రమంలో, ఎవ్రీడే ఉంటుంది అది. ఒక two hundred fifty grams curry పప్పు ఆకుకూర. ఒక వెజిటబుల్ ఫ్రై ఉంటుంది, అది కూడా ఒక two hundred fifty grams curry. ఒక గ్రేవీ కర్రీ ఉంటుంది, కొబ్బరి పాలు కానీ టమోటా పేస్ట్లు ఇట్లాంటివి వేసేసి, అది ఒక one fifty two hundred grams curry. ఇట్లా మూడు రకాల కర్రీసు, ఒక కప్పు పెరుగు. ఇక లంచ్ అంటే మూడు కూరలు, కప్పు పెరుగు, స్పూన్తో అట్లా తినేస్తా అంతే. పుల్కా కూడా పెట్టుకోను నేను. ఇలా curries curd twelve to twelve thirty lunch. ఇక్కడ నేను జ్యూస్ తాగినందుకు పెరిగిన క్యాలరీ కౌంట్ని ఇక్కడ కట్ చేసేసేసాను, అందుకని అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇక్కడ మేనేజ్ చేయటంలో రెండు పుల్కాలంటే నూట నలభై నూట యాభై క్యాలరీలండి. చూడండి, మరి ఎవరన్నా పుల్కా తింటారు, ఈసారి ఏం చేయాలి సమ్మర్కి వెయిట్ పెరగకూడదంటే మీరు మ్యాంగోస్ ఇట్లా వాడుకునేటప్పుడు రెండు పుల్కాలు కట్ చేసి ఒకటి కర్రీ ఇస్తేనండి మీరు వెయిట్ పెరగరు. అన్నం మానేయటం కాదా, బరువు ఉన్నవారు ఇట్లా ఫ్యాట్ తగ్గాలని బొజ్జు తగ్గాలని అన్నం మానేస్తారు, కానీ పుల్కా కూడా అక్కర్ లేకుండా తింటే ఈజీగా మీరు క్యాలరీ కౌంట్ని వీక్నెస్ రాకుండా మేనేజ్ చేయొచ్చు. అది టెక్నిక్ అనమాట, ఒబేసిటీ పెరగకుండా మ్యాంగోస్ అంటే. ఇక ఈవినింగ్ కొబ్బరి నీళ్ళు లాంటివి తాగుతుంటాం మంచినీళ్ళతో పాటు. ఇక డైరెక్ట్గా ఫైవ్ టు సిక్స్ డిన్నర్, లేకపోతే five fifteen to six fifteen dinner time. ఈ డిన్నర్లో డిన్నర్లు ఎప్పుడు కూడా ఆరు రకాల ఐదు రకాల విత్తనాలు తింటుంటాను. ఇవి క్యాలరీ కౌంట్ కొంచెం పెరుగుతాయి, బాగా ఉంటాయి క్యాలరీస్ ఇందులో. బాదం పప్పులు ఒక ముప్పై నలభై, వేరుశెనగ పప్పులన్నీ, కొబ్బరి లేత బొండాల్లో కొబ్బరి అంతా, పిస్తా పప్పులన్నీ తింటాను. పొద్దుతీరుడు పప్పు ఎన్ని, అట్లాగే దీని పొద్దుతిరుగుడు పప్పుతో పాటు గుమ్మడి గింజల పప్పు ఒక పది గ్రాములు పది గ్రాములు చొప్పున ఈ ఐదారు రకాల విత్తనాలు తిని నేను ఫ్రూట్స్ తింటా ఎప్పుడు అయితే. ఈ సీజన్లో ఈ క్వాంటిటీ బాదం పప్పులు కానీ ఇట్లాంటివి కొంచెం తగ్గిస్తాయి, ఎందుకంటే క్యాలరీ కౌంట్ మామిడి పళ్ళు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ నట్స్ కొంచెం తగ్గిస్తాను. తగ్గించేసి ఒక రెండు మామిడి పళ్ళు, బంగినపల్లి మామిడి పళ్ళు అంటే కట్ చేసుకుని అన్ని ముక్కలు, అంటే సుమారు మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు ఉంటాయి రెండు మామిడి పళ్ళు అంటే, లేకపోతే హాఫ్ కేజీ సుమారుగా వాటి ముక్కలు అన్నమాట. బిఫోర్ సిక్స్ సిక్స్ థర్టీ లోపు డిన్నర్ అయిపోతుంది. అంటే ఇట్లా మనం పుల్కా కట్ చేసి కొద్దిగా మోతాదు ఇలాంటి నట్స్ కొంచెం తగ్గించుకుని నేను ఇట్లా మేనేజ్ చేయటం వల్ల ఈ సీజన్లో యాభై ఏడు కేజీలు ఉన్నా కానీ నేను మ్యాంగోస్ తిన్నా, జ్యూసులు వాడినా యాభై ఎనిమిది కేజీలు కూడా దాటి నేను పెరగకుండా ఇట్లా మేనేజ్ చేసుకుంటా. యాభై ఎనిమిది లోపు ఉండాలి నేను ఎప్పుడు. ఒక్క కేజీ కూడా పెరిగినట్టు నేను చూసుకోకూడదు అని నియమం పెట్టుకుంటాం వల్ల నేను ఇలా ఇప్పుడు రా ఫుడ్ తింటాను, యాభై ఆరుకి వెళ్ళిపోతాను అనుకోండి, అప్పుడు క్వాంటిటీ నట్స్ పెంచుకుంటాను నేను మళ్ళీ. అప్పుడు అరటిపండు ఇట్లాంటివి యాడ్ చేసుకుంటాం క్యాలరీ కౌంట్ పెరగటం కోసం. సందర్భాన్ని బట్టి వెయిట్ బాగా ఒకసారి షూటింగ్ లేకపోక్తం చేస్తుంటాను, వెయిట్ తగ్గిపోతాను ఒక వారం రోజులు ఏకభుక్తం షూటింగ్ అప్పుడల్లా నేను. అప్పుడు మళ్ళీ కావాలంటే కొంచెం అన్నం ఏకభుక్తం పుల్కా కూరదని కొంచెం అన్నం తింటాను, అప్పుడు అట్లా మేనేజ్ అవుతుంది నాలుగు రోజులు. అవగాహన రావాలి, మనం ఒకటి యాడ్ చేసుకున్నామంటే ఇంకోటి తగ్గించుకోవాలి. ఇది ఇదే అది అదేగా తినేసామనుకోండి ఆటోమేటిక్గా వెయిట్ పెరిగిపోతారనమాట. అందుకని అసలు బొజ్జ రాకుండా, అసలు కేజీ కూడా వెయిట్ పెరగకుండా ఈ సమ్మర్కి మరి మేనేజ్ చేసుకోవాలంటే మామిడి పళ్ళు తిన్నా బొజ్జ రాకుండా, బరువు, ఫ్యాటీ లివర్ ఇట్లాంటి ఏమి పెరగకుండా కూడా మీరు చేయొచ్చు. అందుకని మీలో చాలామంది ఇన్నాళ్ళు అన్నాలు ఎక్కువ తిన్నారు, పుల్కాలు ఎక్కువ తిన్నారు, రెండు పూట్ల రైస్ తిన్నారు, రెండు పూట్ల ఇంకా రకరకాల స్వీట్స్ తింటున్నారు. మరి ఇలాంటి సీజన్లో మామిడి పళ్ళు ఎట్లా ఎంజాయ్ చేశారు? ఈరోజు స్వీట్ మానేయాలి, ఈరోజు అన్నం మానేయాలి, మామిడి పళ్ళు ఈరోజు తినలేదు నెక్స్ట్ యాడ్ చేసుకోండి. ఇలా బ్యాలెన్స్ చేసుకోగలిగితే హెల్దీ వెయిట్ని, హెల్దీ షేప్ని మనం మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుందని మన ఫాలోవర్స్ ఇలా నేను చేసే కూడా కొన్ని చెప్తే మీరు కాస్త ఇన్స్పైర్ అయ్యి కొన్ని విషయాలు ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారని. మనం ఈ నెల రోజులు నలభై రోజులు ఇట్లా పుల్కా మానేసినందువల్ల ఏమీ కాదు, అటు నట్స్ ఫ్రూట్స్ మంచి క్వాంటిటీ ఫుడ్ తింటున్నాం కదా, అటు స్ప్రౌట్స్ లాంటివి అక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట బాడీకి కావాల్సిన న్యూట్రిషన్. ఇలా మీరు మేనేజ్ చేసుకోగలిగితే హెల్దీగా వెయిట్ పెరగకుండా ఎంజాయ్ చేస్తూ మామిడి పళ్ళను కూడా మీరు ఈ సీజన్లో ఉండొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.